దయచేసి బయట ఉన్న వాళ్ళందరూ లోపలికి రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
సీట్లలో కూర్చోమ్మా.
అందరూ సీట్లలో కూర్చోవాలి ప్రతి ఒక్కరు. అదేవిధంగా ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే, వచ్చే వాళ్ళందరూ రిజిస్టర్లో తమ పేరు నమోదు చేసుకోవాలి, ఫోన్ నెంబర్, ఊరు, మీరు అన్ని దయచేసి చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అందరూ చైర్లలో కూర్చోవాలి, దయచేసి అందరూ చైర్లలో కూర్చోవాలి ప్లీజ్.
అదిగో చూడు కదిలింది bc దండు, అదిగో చూడు యుద్ధ భూమిలో అన్నం ముద్ద కోసం అల్లాడే ప్రజల కోసం కదిలిండు ఓ యువ నాయకుడు. అదిగో అగ్ర కులాలకు అగ్గిపెట్టే దమ్మున్న నాయకుడు, బీసీల కోసం కొట్లాడే కసి ఉన్న నాయకుడు, ఆపద ఉన్న ఇంట్లో పెద్దన్న, bc సోదరునికి సొంత అన్న, ఆడబిడ్డకు అండగుండే అన్న ఆయనే మన తీన్మార్ మల్లన్న.
అందరూ కూర్చోండి, దయచేసి అందరూ కూర్చోవాలి. అందరూ సీట్లలో కూర్చోండి. బయట ఉన్న వాళ్ళు కూడా లోపల రండి. కిచెన్లో ఉన్న వాళ్ళు కూడా రావాలి లోపలికి. లోపలికి వచ్చేసి కూర్చొని కూర్చోండి అందరు కూడా.
చీమీకింకా ఆ భయం, ఇన్నాళ్ళు నీకు ఎవ ఇన్నాళ్ళు నీకు ఎవరు లేరని బాధపడ్డావు, ఇక నీకెందుకో ఆ బాధ, నీకెందుకు ఆ భయం?
ఎవరిని మాట్లాడే ఇట్లా
నీ మరలబడే గొంతుకు ఇప్పుడు మల్లన్న తోడయిండు. మంచిగా విను, నువ్వు తిరుగుబాటు చెయ్యడానికి నీకు తీన్మార్ మల్లన్న తోడుగా వస్తున్నాడు. అందుకే ఈసారి bc జెండా ఎత్తుకొని ఊపిరి బిగబట్టి కొట్లాడుదాం. అందుకే కదలిరావో bc సోదరా, ఇన్నాళ్ళు వాని జెండాలు మోసింది చాలు, ఇక మన జెండాను గుండెకు హత్తుకుందాం.
కూర్చోవాలి. బయట ఉన్న వాళ్ళందరూ కూడా లోపల రండి.
అందరూ చైర్ మీద కూర్చోమని చెప్పు. సన్మానం సన్మానం మీటింగ్ అయినాక చేద్దామని చెప్పు.
మీటింగ్ అయిపోయిన తర్వాత సన్మానాలు కానీ ఫోటోలు కానీ తర్వాత చేద్దాము. ఫస్ట్ ఎవరి చైర్లలో వాళ్ళు కూర్చోండి.
మల్లన్న పైకి రమ్మనుకోరు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇది ఒకటి చేయించినాక కింద నుంచి మాట్లాడతాం.